Please do subscribe to Prajabheri News Channel.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్ కి, జ్ఞాన జగత్ కి, సాకార జగత్ కి, సాకార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, సిద్ధేశ్వర పిరమిడ్కు, సిద్ధేశ్వర పిరమిడ్కు, నాగంపేట రాజరాజేశ్వర పిరమిడ్కు.
మాస్టర్లందరికీ నమస్కారములు. ప్రపంచంలో పిరమిడ్ జగత్ కొరకు పత్రిజీ గారి యొక్క దివ్య ఆశీస్సుల మేరకు శ్రీమతి శోభారాణి గారు చేపట్టిన పత్రిజీ పిరమిడ్ ప్రాజెక్టు ఘనంగా, దివ్యంగా, భవ్యంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ రెండు సంవత్సరాల వార్షికోత్సవం, ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా పత్రిజీ జన్మస్థలమైన బోధన్ శక్కర్ నగర్, నిజామాబాద్ జిల్లాలో గల స్థలంలో ఆదివారము ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగు రోజున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు వేడుకలు జరపబో జరపబోతున్నాం. కావున అందరూ మాస్టర్లందరూ కూడా, రెండు రాష్ట్రాల మాస్టర్లందరూ, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా మాస్టర్లందరూ కూడా తప్పనిసరిగా ఈ ఆదివారం సెప్టెంబర్ ఇరవై రెండు రోజున మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా, ప్రపంచమంతా పిరమిడమయ కావాలని గొప్ప సంకల్పంతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మీరందరూ వచ్చి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సవినయంగా సౌహృదయంతో మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. అన్ని వసతులు ఉన్నాయి, భోజన వసతులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచవలసిందిగా సవినయంగా సౌహృదయంగా ఆహ్వానం పలుకుతున్నాము. స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. Thank you, thank you.